ఒక పట్నంలో ఇద్దరు అన్నదమ్ములుంటారు. ఇద్దరూ పక్కపక్కనే ఇళ్లు కట్టుకుంటారు. కాని పెద్దవాడు బాగా డబ్బు సంపాదించి పెద్ద బంగళా కడతాడు. చిన్నవాడు ఓ చిన్న ఇంట్లో ఉంటాడు. ఇద్దరికీ కూతుళ్ళున్నారు. పెద్దవాడి కూతురు అంజన, చిన్నవాడి కూతురు దివ్య. ఓ దీపావళి పండుగ సమయంలో, నాన్న, ఈసారి నాకు దీపావళికి చాలా క్రాకర్స్ కావాలి.
సరే తల్లి, నువ్వు అడిగితే నేను కాదంటానా చెప్పు.
Thank you నాన్న. ఈసారి మన కాలనీలో మనమే ఎక్కువ క్రాకర్స్ పేల్చాలి.
సరే తల్లి.
మీరు దాన్ని మరీ గారాబం చేసేస్తున్నారు. ఏదడిగితే అది తెచ్చిస్తే ఎలా దానికి? అసలు డబ్బు విలువ తెలియకుండా పోతుంది.
అబ్బా, చిన్నపిల్లని వదిలే. అయినా నేను దానికోసం కాకపోతే ఇంకెవరి కోసం చేస్తాను చెప్పు.
మీ ఇద్దరినీ నేను బాగు చేయలేను. ఇది ఈ మధ్య నా మాట అస్సలు వినట్లేదు
అని చిరాగ్గా లోపలికి వెళ్ళిపోయింది. ఇక అంజన బయటకి దివ్య దగ్గరికొచ్చి, నీకు తెలుసా, ఈసారి మా నాన్న నా కోసం చాలా క్రాకర్స్ తీసుకొస్తానని చెప్పాడు. అవునా? అవును. అసలు నీకేమేం క్రాకర్స్ ఉంటాయో తెలుసా? లేదక్కా, నేనెప్పుడూ వాటిని చూడలేదు. ఆ ఎలా చూస్తావులే, మీ నాన్న అసలు ఎప్పుడైనా తీసుకొస్తే కదా. అలా ఏం లేదు, నేను అడిగితే మా నాన్న ఖచ్చితంగా తీసుకొస్తాడు. అస్సలు తీసుకురారు. మీ నాన్న దగ్గర అసలు డబ్బులుంటే కదా తీసుకురావడానికి. నువ్వు చూస్తూ ఉండు, నేను కూడా నీలాగే క్రాకర్స్ కాల్చుతాను. ముందు కొత్త బట్టలైనా ఉన్నాయో లేదో అని అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో దివ్య చాలా బాధపడుతుంది. కాసేపటి తరువాత వాళ్ళమ్మతో, అమ్మా, మనమందరిలా దీపావళి జరుపుకోలేమా?
ఎందుకు జరుపుకోలేం? మనం కూడా ప్రతి ఏడాది జరుపుకుంటున్నాం కదా.
అలా కాదమ్మా, ఎప్పుడూ మనం దీపాలు మాత్రమే పెడతాం. ఒక్కసారి కూడా టపాకాయలు పేల్చిందే లేదు.
దివ్య, ఇప్పుడు టపాకాయలు పేల్చకపోతే ఏమవుతుంది చెప్పు?
అక్క చూడు, పెదనాన్నతో చెప్పి ఎన్ని టపాకాయలు తెప్పించుకుందో. తనొచ్చి మన దగ్గర డబ్బులు లేవని అంటుంది.
దీపావళి అంటే టపాకాయలు మాత్రమే కాదురా.
నాకదంతా తెలీదు. నువ్వు కూడా నాన్నతో చెప్పి నాకు కొత్త బట్టలు టపాకాయలు తీసుకురమ్మను అని ఏడుస్తూ పడుకుంది. దివ్య అమ్మ మాధవికి ఏం చేయాలో అర్థం కాదు. దివ్యకి ఎలా నచ్చ చెప్పాలో తెలియలేదు. దివ్య నాన్న సునీల్ రాగానే,
సునీల్, దివ్య ఈరోజు ఏడుస్తూ పడుకుంది. పాపం, దాని మనసు చాలా బాధపడినట్టుంది.
ఏమైంది? ఎందుకు ఏడ్చింది?
అంజనా వచ్చి మన దగ్గర డబ్బు లేదని, పండక్కి టపాకాయలు బట్టలు కూడా కొనలేమని అందంట.
అబ్బా, ఏదో చిన్నపిల్లలు ఈరోజు గొడవ పడతారు, రేపు కలిసిపోతారులే. అయినా ఎప్పుడూ లేనిది ఏంటిది?
సునీల్, ఇప్పుడు దివ్యం చిన్నపిల్ల కాదు, తనకి కూడా అన్నీ అర్థమవుతున్నాయి.
ఇప్పుడు నన్నేం చేయమంటావు? నా శక్తి మేర నేను కష్టపడుతూనే ఉన్నాను.
నాకు అర్థమవుతుంది, కానీ ఇలా జరిగిందని నీకు చెప్తున్నానంతే.
సర్లే, నేనే ఏదో ఒకటి చేస్తాను. కనీసం ఈసారైనా దివ్యకి ఆనందం కలిగించేలా చేయడానికి ప్రయత్నిస్తాను.
మీరేం చేయాల్సిన అవసరం లేదు, ఎప్పటిలాగానే 4 మట్టి ప్రమిదలు తీసుకురండి చాలు
అని చెప్పింది. మరుసటి రోజు ఉదయం దీపావళి. అంజనా ఇంట్లో హడావిడి, లైట్లు, పెద్ద బాణసంచా పెట్టెలు, స్నేహితులు. మమ్మీ చూడండి, నేను స్నేహితులతో కలిసి బిగ్ రాకెట్ పేల్చబోతున్నాను.
అవన్నీ తర్వాత, ముందొచ్చి దీపాలు వెలిగించి దేవుడికి దండం పెట్టుకో తల్లి.
అబ్బా మమ్మీ, దీపావళి అంటే బోలెడు క్రాకర్స్ పేల్చాలి, కానీ నువ్వేంటి ఎప్పుడు ఇలా?
దీపావళి అంటే ఇదే తల్లి, అవన్నీ తర్వాతొచ్చినవి.
నువ్వెన్నైనా చెప్పు, నేను మాత్రం ఈరోజు ఫుల్గా ఎంజాయ్ చేస్తాను.
అసలు మీ నాన్న నిన్ను బాగా గారాబం చేస్తున్నారు, అందుకే నువ్వు నేను చెప్పిన మాట వినట్లేదు.
ఈరోజు నేను అందరూ కుళ్ళుకునేలా క్రాకర్స్ కాలుస్తాను చూడు, ముఖ్యంగా ఆ దివ్య.
తప్పు అంజనా, తను నీ చెల్లి, ఆమెని కూడా నీ దగ్గరికొచ్చి టపాసులు పేల్చమని చెప్పు కావాలంటే.
నో వే, నా క్రాకర్స్ తనకు అస్సలు ఇవ్వను అని పొగరుగా అంది. ఒక పక్కన దివ్య తన ఇంట్లో తన కుటుంబ పరిస్థితులు అర్థం చేసుకుని మనసులో, మా ఇంట్లో దీపాలు మాత్రమే ఉన్నా సరే ఈసారి నేను సంతోషంగా ఉండాలి, నాన్నెంత కష్టపడుతున్నారో నాకు తెలుసు అని అనుకుంటూ ఉంది. ఇంతలో సునీల్ వస్తాడు, చేతిలో చిన్న ప్యాకెట్లు.
దివ్య, ఒక సర్ప్రైజ్ ఉంది చూడమ్మా.
ఏంటి నాన్నా?
నీకోసం ఈ చిన్ని టపాకాయలు, బాణసంచాలు, మళ్ళీ కొత్త డ్రెస్ కూడా.
నిజమా నాన్నా? నాకోసమా ఇవన్నీ?
అవును తల్లి, ఈసారి నువ్వు కూడా టపాకాయలు కాల్చుదువు గాని.
సారీ నాన్నా, నిన్న ఏడ్చానని చెప్పి ఇవన్నీ తీసుకొచ్చారు కదా.
నా కూతురు కోసం నేను ఈ మాత్రం చెయ్యలేనా? వెళ్ళు, వెళ్ళి ఈ డ్రెస్ వేసుకో
అని దివ్యకి ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెంటనే నిఖిత,
సునీల్, నువ్వెక్కడి నుండి తెచ్చావివన్నీ?
కొన్ని పాత వస్తువులు ఇచ్చేశాను, కానీ మన దివ్య నవ్వు వాటికంటే విలువైంది కదా.
అవును, కానీ మనం దివ్యకన్నీ చెప్పి పెంచాలి సునీల్.
పోనీలే నిఖిత, చిన్నపిల్ల, అందరిలా పెద్ద పెద్ద ఆశలేం లేవు తనకి.
ఇది కూడా నిజమేలే సునీల్.
సరే, నువ్వు వెళ్ళి సాయంత్రానికంతా సిద్ధం చెయ్యి, నేను బయటకెళ్ళొస్తాను
అని బయటకి వెళ్ళి అంజనా ఇంట్లో బాణసంచా పేల్చటం మొదలవుతుంది. శబ్దాలతో ఆ ప్రాంతం మారుమోగిపోతుంది. అంజనా దివ్య దగ్గరికొచ్చి, చూసావా మా బాణసంచాలు? నువ్వెంత పెద్దవి కాల్చగలవా? ఆహా లేదు, కాని మా నాన్న కూడా నాకోసం బోలెడు టపాకాయలు తీసుకొచ్చారు. అవునా? ఏది చూపించు. ఇదిగో ఇవే. ఏంటి ఇవా?
ఇవి నేను 5 నిమిషాల్లో కాల్చేస్తాను తెలుసా? పర్వాలేదు, నాకివే ఎక్కువ. మా నాన్న నా మీద ప్రేమతో తీసుకొచ్చారు. ప్రేమతో టపాకాయలు పేలవురా, డబ్బుతోనే వస్తాయి అని ఆమెని తక్కువ చేసి మాట్లాడింది అంజన. ఇక సాయంత్రం అయింది.
అంజనా, ఉదయం నుండి నీ అల్లరి మరీ ఎక్కువైపోయింది. కనీసం ఇప్పుడైనా వచ్చి దీపాలు వెలిగించి ఇంటి చుట్టూ పెట్టు.
నేను రానమ్మా, నేను క్రాకర్స్ పేల్చుకోవాలి.
ఉదయం నుండి అదే పనిగా సౌండ్ చేస్తూనే ఉన్నావు. ఒక్క పనిలో కూడా నాకు సాయం చేయలేదు నువ్వు.
నువ్వే చేసుకో అమ్మా, నేను రాను. మరోవైపు దివ్య వాళ్ళ నాన్న తనతో,
రా దివ్య, దీపాలు వెలిగిద్దాం. ఈ దీపం వెలుగుతో మన చీకట్లు పోవాలి.
దీపావళి అంటే ఇదేనా నాన్నా?
అవును తల్లి, ఈరోజు చెడుపై మంచి గెలిచిన రోజు. అందుకే చెడు అనే చీకటిని పోగొట్టడానికి ఇలా దీపాలు వెలిగిస్తూ ఉంటాం.
చూడు పాపా, దీపావళి అంటే దీపాల వెలుగు, సంతోషం పంచుకోవటం.
సరే నాన్న, ఈ దీపం నేను అక్క ఇంటి గుమ్మం దగ్గర కూడా పెడతాను.
అలా ఎందుకమ్మా?
ఆమె ఇల్లంతా కరెంటు దీపాలు పెట్టింది, కానీ ఇలాంటిది ఒక్కటి కూడా లేదుగా అని దివ్య ఆ చిన్న దీపాన్ని తీసుకొని అంజనా ఇంటి గుమ్మం దగ్గర పెట్టింది.
చూడు అంజనా, దివ్య నీకంటే చిన్నది, అయినా చక్కగా ఎలా దీపాలు పెడుతుందో మనింటి ముందు కూడా పెట్టింది చూడు.
అమ్మా, వాళ్ల దగ్గర డబ్బుల్లేవు, అందుకే అలా చేసిందిలే.
తప్పు అంజనా, కనీసం వచ్చి దేవుడికి దండమైనా పెట్టుకో.
నేను రాను. కాని దివ్య మాత్రం తన తల్లిదండ్రులు చెప్పిన మాట విని పూజ చేసుకుంది. తర్వాత వెంటనే ఒక వ్యక్తి వాళ్ళ ఇంటికొస్తాడు.
ఏవండి, నేను ఈ వీధిలో పిల్లలందరికీ టపాకాయలిస్తున్నాను, మీకు కూడా ఇద్దామనొచ్చాను. అయ్యో, ఇప్పుడెందుకండి ఇవన్నీ? అయినా టపాకాయలు పేల్చితేనే పండగ కాదుగా. కాదనుకోండి, కానీ పిల్లల సరదా వాళ్ళకుంటుంది కదా, అందుకే నా తరపునిలా
అని చెప్పి వెళ్ళిపోతాడు. అంజన దగ్గర ఉండే వాటికంటే కూడా చాలా ఎక్కువ రకాల క్రాకర్స్ ఉంటాయిక్కడ. దాంతో అంజనా, నీకివన్నీ ఎక్కడివి? నేను అమ్మవారిని శ్రద్ధగా పూజించాను, ఆమె నాకివి ఇచ్చింది. నువ్వు మా ఇంటి ముందు దీపం ఎందుకు పెట్టావు? నువ్వు బాణసంచాలు వెలిగిస్తున్నావు, నేను దీపం వెలిగించాను. ఇద్దరి వెలుగులు కలిస్తేనే దీపావళి పండుగ అందంగా ఉంటుంది కదక్కా. దివ్య, నేను నిన్ను కించపరిచాను కదా. పర్వాలేదక్కా, ఇదిగో ఈ టపాకాయలు కూడా తీసుకో, ఇద్దరం కలిసి కాలుద్దాం. ఇంతలో అంజనా తల్లి లక్ష్మి బయటకొచ్చింది.
ఏమవుతుంది అంజనా?
అమ్మా, నేను తప్పు చేశాను. దివ్య దగ్గరికొచ్చి డబ్బు గురించి, టపాకాయల గురించి తప్పుగా మాట్లాడాను. కానీ ఇప్పుడు అర్థమైంది, దీపావళి అంటే శబ్దం కాదు, ప్రేమ వెలుగు.
పోనీలే, ఇప్పటికైనా తెలుసుకున్నావు చాలు.
దివ్య, ఈసారి మనం కలిసి టపాకాయలు కలుద్దాం. నిజమా అక్క? అవును, మీ నాన్న తెచ్చిన టపాకాయలతో మొదలెట్టేద్దాం అని ఇద్దరూ కలిసి ఆ చిన్న చిన్న టపాకాయల ప్యాకెట్ తెరిచి మొదటి బాణసంచా వెలిగిస్తారు. దీపావళి ఆనందం టపాకాయల్లో కాదు, ప్రేమతో వెలిగించిన చిన్న దీపంలో ఉంటుంది. మీరు కూడా సంతోషంగా ఈ దీపావళిని జరుపుకోండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. కవిత ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గులేస్తుంది. అది చూసిన అత్త శారదమ్మ చాలా బాధపడుతుంది. కొత్త కోడలు ఉదయాన్నే నిద్రలేచి అలా పనులు చేయటం శారదమ్మకు అస్సలు ఇష్టం లేదు.
అమ్మా కవిత, ఏంటమ్మా నువ్వు? అప్పుడే నీకు ఈ పనులన్నీ ఎవరు చెప్పారు? ఇవన్నీ చేయడానికి నేనున్నాను కదా, కాస్త విశ్రాంతి తీసుకోవచ్చు కదమ్మా నా బంగారు తల్లి.
అది కాదత్తయ్యా, ఉదయాన్నే నేనిలా పనులు చేయకపోతే ఏదోలా ఉంటుంది. అది నా దినచర్యలో భాగమత్తయ్యా.
బాగానే చెప్పావు గాని ముందు నువ్వెళ్ళు, నీకోసం వేడి నీళ్లు సిద్ధం చేశాను, వెళ్ళి స్నానం చేసొద్దువు. అంతవరకు ఈ చెట్లు, ఆ పక్షులు, అదిగో ఆ ఆకాశాన్ని చూసి కాసేపు వాటితో మాటలు కలుపుకో.
ఏంటత్తయ్యా మీరనేది? వాటితో మాట్లాడాలా?
ఈ లోకంలో వాటికి మించిన స్నేహితులు మనకెవరున్నారో చెప్పు. నువ్వు ప్రశాంతంగా ఉండాలంటే ప్రకృతితోనే మాట్లాడాలి. ఆనందంగా ఉండాలంటే ఆకాశంతో చెలిమి చెయ్యాలి. నవ్వుతూ ఉండాలంటే నేలతో ముచ్చట్లు పెట్టుకోవాలి.
అరేరే అత్తయ్య, మీరు భలే చెప్తున్నారు.
మనం ఆడవాళ్లం కదమ్మా, అందరూ మనల్ని వంటింటి కుందేళ్లని నిర్ధారించేస్తారు. గడప దాటి బయటకి వెళ్ళకూడదని నియమాలు నిబంధనలు పెట్టేస్తారు. ఏంటో ఈ లోకం తీరు అంతే. ఆడదానికి స్వేచ్ఛ ఉందంటూనే ఒక రకమైన సంకెళ్లతో బంధించేస్తారు ఈ జనం. అందుకే మనకి ప్రకృతే నిజమైన నేస్తం.
అబ్బబ్బా, భలే చెప్పారత్తయ్యా.
సర్లే, ఇలాంటి విషయాలు ఇంకా బోలెడని చెప్తుంటాన్లే. ముందు నువ్వెళ్ళి కాస్తలా కాసేపు కూర్చో, నేను వేడినీళ్ల సంగతి చూస్తాను
అంటూ శారదమ్మ అక్కడి నుండి వెళ్తుంది. తన అత్తను, అత్త మాట తీరును చూసి కవిత చాలా సంతోషిస్తుంది. ఆ సంతోషంలో ఆనంద బాష్పాలు కూడా వస్తాయి. ఇక అప్పుడే అక్కడికి కవిత భర్త హరి వస్తాడు.
ఏంటోయ్ అలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు? అమ్మేమైనా మాట్లాడిందా? ఏమైనా ఇబ్బంది పెడితే చెప్పు.
అబ్బే, అదేం లేదండి. అత్తయ్య లాంటి వాళ్లను నేనెప్పుడూ చూడలేదు. చాలా సరదా మనిషి, ఎంతో ప్రేమగా మాట్లాడుతుంది. ఆమెతో మాట్లాడుతుంటే నాకు చాలా హాయిగా ఉందండి.
మరెందుకు ఆ కన్నీళ్లు?
నా చిన్నప్పుడే మా అమ్మ చనిపోయింది. నేను పెరిగిన వాతావరణం వేరు. కానీ అత్తయ్య లాంటి అమ్మ నాకుండుంటే ఈ లోకంలో నా అంత అదృష్టవంతురాలు ఇంకెవ్వరూ ఉండేవారు కాదు. ఇంత మంచి అత్తమ్మను నాకిచ్చిన ఆ దేవుడికి నేను ధన్యవాదాలు చెప్పుకోవాలి.
అదేంటి, ఏ ఇంట్లో అయినా అత్తాకోడళ్ళంటే గొడవలే కదా ఉంటాయి. మరి మీరేంటిలా కలిసిపోయారు? మీరు వారంలో ఒక్కసారైనా పోట్లాడుకుంటే చూద్దామని తెగ సంబరపడ్డానే.
మిమ్మల్ని ఇలా కాదు, ఏం చేస్తానో చూడండి
అంటూ కవిత తన భర్త హరికి గిలిగింతలు పెడుతుంది. ఇక అప్పుడే అక్కడికి శారదమ్మొస్తుంది. సరదాగా మాట్లాడుకుంటున్న కవిత హరిని చూసి నవ్వుకుంది.
పొద్దున్నే ఏంట్రా నీ గోల? కోడలి దగ్గర అల్లరేంటి? వెళ్ళి నీ పని నువ్వు చూసుకోపో.
నీకు నేను అల్లరి చేయడమే కనిపిస్తుందా? నీ కోడలు అల్లరి చేయటం అస్సలు కనిపించటం లేదా? అప్పుడే నువ్వు నీ కోడలికి వత్తాసు పలకటం మొదలెట్టావు.
అవునరా, నీతో నాకు పని లేదు, వెళ్ళి నీ పనేదో నువ్వు చూసుకోపో
అంటూ శారదమ్మ తన కోడలు కవితని తీసుకెళ్తుంది. ఇక మరుసటి రోజు కవిత సవతి తల్లైన కాంతమ్మక్కడికొస్తుంది. అత్తారింట్లో సంతోషంగా ఉన్న కవితని చూసి తట్టుకోలేకపోతుంది కాంతమ్మ. మరోవైపు తను రావటం గమనించిన శారదమ్మ నవ్వుతూ,
ఏంటొదినా, నీ కూతురిపై బెంగ పెట్టుకున్నావా ఏంటి? అప్పుడే ఇలా వచ్చేసావు? ఆ అవునమ్మా, నా బంగారు తల్లి ఎలా ఉందో చూద్దామని వచ్చాను. వీలైతే తనను ఒక 2 రోజులు పుట్టింటికి తీసుకెళ్లడానికి వచ్చాను. అదేంటొదినా, పుట్టింటికి రావడానికి ఇంకా సమయం ఉంది కదా? సమయం ఉంది, కానీ అక్కడ వాళ్ళ నాన్న పరిస్థితి ఏం బాలేదు. తీవ్రమైన దగ్గుతో బాధపడుతున్నాడు. ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం కూడా చేయించాం. కవితనే కలవరిస్తున్నాడు. అందుకే తీసుకెళ్దామని.
కాంతమ్మ ఆ విషయం చెప్పగానే కవిత కన్నీళ్లు పెట్టుకుని బోరున ఏడుస్తుంది. కవిత అలా ఏడవటం చూసి హరి ఓదార్చాడు.
కవిత, మావయ్యకేం కాదు, వైద్యం చేస్తున్నారు కదా, అంతా బాగైపోతుంది. నువ్వెళ్ళు, వెళ్ళి మావయ్యను పరామర్శించు. నేను అమ్మ వీలు చూసుకొని అక్కడికొస్తాం.
ఏవండి, మీరు కూడా నాతో పాటు రండి. మీరు నా పక్కనుంటే బావుంటుంది.
కవిత మొహంలో ఏదో అలజడి, తెలియని భయం కనిపిస్తాయి హరికి. ఇక తను మాట్లాడేలోపు కాంతమ్మ,
అరే ఏంటమ్మా నువ్వు, అల్లుడి గారికి అవతల పనుందంటున్నారు కదా, తీరిక చూసుకొని వస్తానని చెప్పారు కదా, నువ్విలా మారం చేస్తే ఎలా? అల్లుడు గారు వస్తారులే, నువ్వు ముందు పద, మనం వెంటనే నాన్న దగ్గరికి వెళ్ళాలి. అమ్మా కవిత, వెళ్ళమ్మా వెళ్ళు, నాన్నగారికి కావాల్సింది చూడు, నేను కూడా ఈ లోపు వచ్చేస్తాను.
అలా శారదమ్మ చెప్పడంతో కవిత బట్టలు సర్దుకొని తన సవతి తల్లి కాంతమ్మతో కలిసి బయలుదేరింది. ప్రయాణం మధ్యలో కాంతమ్మతో ఏమీ మాట్లాడదు, మౌనంగానే తన వెంట నడుస్తుంది. అలా ఇద్దరూ ఇంటికి చేరుకు ఇంటి వద్ద వాళ్లకి కాంతమ్మ కూతురు వాణి ఎదురుపడింది.
ఏంటే అమ్మా ఇంత ఆలస్యంగాన రావటం? వెళ్ళి నీ మొగుణ్ణి చూడు, తప్పతాగి తూలుతున్నాడు. గదిలో మొత్తం వాంతులు చేసుకున్నాడే. ఆయనలా చేస్తున్నాడు, నువ్వేమో ఈ వగలాడిని వెంటబెట్టుకొస్తున్నావు. ఏంటే కవిత, నీ మొగుడు బావున్నాడా? బానే ఉంటాడులే.
ఏమే, నీకెన్నిసార్లు చెప్పానలా మాట్లాడొద్దని? నీకన్నీ నీ అబ్బ పోలికలే వచ్చాయి కదే. నలుగురిలో నవ్వుల పాలు చేయడం తప్ప నీకు మీ నాన్నకు ఏం రాదు.
చాల్చాల్లే, ఇంతకీ దీన్నెందుకు తీసుకొస్తున్నట్టు?
ముందింట్లోకి పద, చెప్తాను.
అలా కాంతమ్మ వేగంగా ఇంట్లోకి వెళ్ళటం మొదలెట్టింది. మరోవైపు ఇంట్లోకి వెళ్ళడానికి భయపడుతుంది కవిత. ఇంట్లోకి వెళ్ళగానే కొన్ని కాగితాలు చూపించి అందులో సంతకం పెట్టమంది కాంతమ్మ.
ఎందుకమ్మా ఇప్పుడు ఈ సంతకాలు?
అలా కవిత అనగానే కాంతమ్మకి ఎక్కడలేని కోపం తన్నుకొచ్చింది. వెంటనే కవిత ఆ చెంప ఈ చెంప వాయించేస్తుంది.
ఏంటే అత్తారింటికెళ్ళగానే నోరులేస్తుంది? నా గురించి తెలుసు కదా, అయినా సంతకం ఎందుకని అడుగుతావేంటి?
అమ్మా, అదేదో ఆశగా అడిగింది కదా, చెప్పేసేవే, దాని ముచ్చట కూడా తీర్చేసేయి.
వసై కవిత, నీకీ జన్మలో పెళ్లి చేయకూడదనుకున్నాను. ఈ ఇంట్లో నా ముందు పని మనిషిలా బతికేలా చెయ్యాలనుకున్నాను. కానీ అది జరగలేదు. నీ తండ్రి వల్ల నేను అనుకున్నది అస్సలు జరగలేదు. నీ పెళ్లికి డబ్బు మొత్తం తగలేశామే. ఇప్పుడు చేతిలో చిల్లిగవ్వ కూడా లేదు. అందుకే నీ పేరుపై ఉన్న 10 ఎకరాల పొలంలో కాస్త అమ్మాలనుకుంటున్నాను.
ఏంటి, పొలం అమ్ముతారా? కవిత అలా అనగానే మరోసారి కవితని ఆ చెంప ఈ చెంప వాయిస్తుంది కాంతమ్మ. ఆ దెబ్బలు భరించలేకపోయింది కవిత.
మరీ ఇలా పశువులా కొడుతున్నావు కదమ్మా, కాస్తైనా జాలి చూపించు. నేనేం నీ సొంత తల్లిని కాదే, నీపై నాకు జాలి దయ ఉండడానికి అస్సలుండదు. ముందు సంతకం పెట్టు. జాలంట జాలి.
అమ్మోయ్, పొట్ట చెక్కలయ్యేలా నవ్వొస్తుంది నాకు. నీ సవతి కూతురు నటన చూడలేకపోతున్నా అని బలవంతంగా కవితని కొట్టి తిట్టి పొలం కాగితాలపై సంతకాలు చేయించుకున్నారు. ఇక ఆ రోజు రాత్రి తీరిగ్గా కూర్చొని ఉంటే వాళ్ళకి భోజనం చేసి వడ్డిస్తుంది కవిత. వంట వరపు అయ్యాక కాంతమ్మకి భోజనం వడ్డిస్తుండగా ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే భద్రకాళిలా మారిపోయింది కాంతమ్మ.
ఏంటే ఈ కూరంటే నాకు అసహ్యమని నీకు తెలుసు కదా, మళ్ళీ దీన్నెందుకు చేశావు? అయ్యో మర్చిపోయానమ్మా, ఏదో పరధ్యానంలో ఉండి మర్చిపోయాను. మర్చిపోతావే, నువ్విప్పుడు కొత్త కోడలివి కదా, మర్చిపోతావు. నీకిలా కాదే, నిన్నేం చేస్తానో చూడు
అంటూ కవిత జుట్టు పట్టుకుని లాక్కొని వంటగదిలోకెళ్తుంది. వంటగదిలో పొయ్యిపై మంట పెట్టి కవిత చేతుల్ని ఆ మంటపై ఉంచుతుంది. నొప్పి తట్టుకోలేక అల్లాడిపోతుంది కవిత.
అమ్మా, చాలా నొప్పిగా ఉంది అమ్మా, నా వల్ల కావటం లేదు, నన్ను దయచేసి వదిలేయండి, వదిలేయమ్మా.
కాలిందా? బాగా కాలిందా? మరి నాకు కూడా అలాగే కాలుతుంది. ఇష్టం లేని కూరొండి పెడతావే నువ్వు. అమ్మా దేవుడా, నొప్పి భరించలేకపోతున్నానమ్మా.
అలా కవిత ఏడుస్తూ వేడుకుంది. అయినా కాంతమ్మ వదిలిపెట్టదు. చిత్రహింసలు పెడుతుంది. సవతి కూతురని ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. కాంతమ్మ చేసే గాయాల వల్ల కవిత ఆరోగ్యం కూడా పాడైపోయింది. ఇక ఆ మరుసటి రోజు ఇంటి పని వంట పని అన్నీ చేయించుకున్నాక కాళ్లు పట్టమంది కాంతమ్మ.
అమ్మా, ఇక మా ఇంటికి నేను వెళ్తాను, నన్ను పంపించేసాయి. ఏంటే వెళ్ళేది? నీ బతుకిక్కడితో సమాప్తం చేద్దామని అనుకుంటుంటే. ఏంటమ్మా నువ్వనేది?
అమ్మా, నీ కూతురికి సరిగా అర్థం కావట్లేదే, నేను వివరంగా చెప్తానుండు. ఏం లేదే అక్కా, నువ్వు చచ్చావనుకో ఆ ఇంటికి కోడలిగా నేను వెళ్తాను. అప్పుడు నువ్వు సుమంగలిగా పోతావు. నేను మూడు ముళ్ళు వేయించుకొని ఆ ఇంటికెళ్తాను. అప్పుడు మనిద్దరికీ మంచి జరుగుతుంది కదా.
ఒసేయ్, అలా చేయటం తప్పే.
తప్పా తప్పున్నారా? నీకు మంచి మొగుడు రావడం చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. అమ్మా, నేను భరించలేకపోతున్నా. ఇక అక్క కథ ముగించేసేయమ్మా.
చంపే సమయం వచ్చేసిందే.
అలా కాంతమ్మ అంటుండగా అప్పుడే అక్కడికి హరి శారదమ్మ వస్తారు. అప్పటి వరకు చాటు నుండి వాణి కాంతమ్మలు మాట్లాడేది వింటుంటారు. హరికి కోపం తన్నుకొస్తుంది.
ఛీ, మీరసలు మనుషులేనా? ఆడదని కూడా చూడకుండా ఇలా చిత్రహింసలు పెడతారా?
ఒరేయ్ హరి, ఇలాంటి వాళ్లను ఊరికే వదిలిపెట్టకూడదు, తగిన బుద్ధి చెప్పి తీరాల్సిందే
అంటూ శారదమ్మ పోలీసులను పిలుస్తుంది. పోలీసులు వచ్చి వాణి కాంతమ్మలని అరెస్ట్ చేస్తారు. వాళ్లని తీసుకెళ్తుంటే కాంతమ్మ మాత్రం తప్పు చేశానని బాధపడదు.
ఇదిగో శారదమ్మ, ఇవాళ కాకపోతే రేపైనా నేను జైలు నుండి బయటకు వస్తాను. అంతవరకు హాయిగా నిద్రపో. ఎందుకంటే నేనొచ్చాక ఆ నిద్ర నీకు ఉండదు కాబట్టి.
అలా బెదిరించి వెళ్తుంది. ఇక గాయాల పాలైన కవితని ఇంటికి తీసుకెళ్తారు హరి శారదమ్మ. ఇక ఆ రోజు నుండి తన కోడల్ని సొంత కూతుర్లా చూసుకుంటుంది. తనకు ఏ కష్టమూ రాకుండా చూసుకుంటుంది. పుట్టింట్లో నరకమనుభవించిన కవితకు తనే స్వయంగా భోజనం తినిపిస్తూ ఏ బాధ లేకుండా ఆనందంగా ఉండేలా శారదమ్మ చూసుకుంటుంది.